12 రాశుల వారికి ఎలా ఉంటుందండి? అసలు ఎవరికైనా ప్రభావం ఉంటుందా? మంచి చెడు ఆలోచిస్తే?
సింగిల్ పర్సెంట్ ఉంటుంది, 25% మాత్రం ఉంటుంది 12 రాశుల్లోకి.
అంతే. ఆహా!
చంద్రగ్రహణంది 100% ఎఫెక్ట్ ఉంటుంది, రాజయోగమైనా దుర్యోగమైనా.
హ్మ్.
కాకపోతే ఈ సూర్యగ్రహణం వల్ల ఏంటంటే 25% మాత్రమే, అంటే మైల్డ్గా ఎఫెక్ట్ ఉంటుంది, పెద్దగా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు.
హ్మ్. మొత్తం 12 రాశులకే.
12 రాశులకి మైల్డ్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. శుభం కలిగేటువంటి రాశులు ఏమైనా ఉన్నాయండి?
సింపుల్, మనం లాస్ట్ టైం చెప్పినట్టుగానే మళ్ళీ సేమ్ క్యాలిక్యులేషన్ వేసుకోవాలి.
హ్మ్.
నేను ఈ క్యాలిక్యులేషన్ చెప్పిన తర్వాత చాలామంది పండితులు కూడా దాన్ని ఫాలో అయ్యి నీట్గా చెప్పుకున్నారు, ఎవరికి కన్ఫ్యూజన్ లేదు.
అలాగే చెప్పారు. హ్మ్.
అందుకే నేనేం చెప్పిన పద్ధతిగా నంబర్లు చెప్పి చెప్తాను. మీరు మళ్ళీ వేరే ఏ పండితులు చెప్పినా ఈ నంబర్ల ప్రకారం చూసుకోండి, చెప్తే కరెక్ట్, లేదంటే రాంగ్.
హ్మ్. ఓకే. ఎలా?
గ్రహణము ఏ రాశిలో అయితే సంభవిస్తుందో తన రాశి నుంచి ఆ గ్రహణం సంభవిస్తున్న రాశి ఎన్నో ఎన్నో రాశి అయ్యి ఉండాలి అని అంటే 4వ రాశి, 8వ రాశి, అదేవిధంగా 12వ రాశి, లేదా జన్మరాశి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 4 స్థానాలు అవుతే గనక వారికి అరిష్టము, వాళ్ళకి టైం బాగా లేదు అని అర్థం.
హ్మ్.
ఈ గ్రహణంకి సంబంధించిన టైం బాగాలేదు, అది ఓన్లీ 15 రోజులకే ఎఫెక్ట్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు.
హ్మ్. ఇప్పుడు ఏ రాశిలో ఏర్పడుతుందండి?
ఇప్పుడు సింహరాశిలో గ్రహణం జరుగుతుంది, అంటే జన్మరాశి, అంటే తన రాశిలో జరుగుతుంది కాబట్టి సింహరాశి వారికి గ్రహణము అరిష్టము, వీళ్ళు యాగం చేయించుకుంటే మంచిది.
హ్మ్. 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 హ్మ్.
సింహరాశి ఎవరికి ద్వాదశ రాశి అవుతుంది అని అంటే కన్యారాశి వాళ్ళకి అది ద్వాదశ రాశి అవుతుంది.
హ్మ్. అవును.
సో కన్యారాశి నుంచి లెక్క పెట్టుకుంటే వాళ్ళకి అది 12వ రాశి అవుతుంది, వెనక రాశి అవుతుంది.
అవును.
కాబట్టి కన్యారాశి వారికి ఇది మంచిది కాదు.
హ్మ్.
కన్యారాశి వారికి అనారోగ్యము, తర్వాత ఖర్చులు అధికమవుతాయి. సో కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
శుభకార్యాలు కూడా చేసే అవకాశాలు కూడా వస్తాయి కన్యారాశి వాళ్ళకి.
హ్మ్.
సింహరాశి వారికి ఏంటంటే అనారోగ్యము, మానహాని అంటే అవమానాలు ఎక్కువ ఎదురవ్వడము, రూమర్స్కి గురవ్వడము, మానసిక వేదన సింహరాశి వారికి అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా రాజయోగం చెప్పలే, రాజయోగం ఒక్కళ్ళకే వర్తిస్తుంది. అది ఎవరికంటే ఎవరైతే ఆల్రెడీ రాజకీయాల్లో ఉండి మళ్ళీ పదవికాంక్ష ఉంది, పదవి పొందాలనుకునేటువంటి వాళ్ళు మాత్రం ఈ గ్రహణ సమయంలో అరుణ తంత్ర యాగం చేయించుకుంటే కనుక వాళ్ళకి సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది, రాజయోగ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది వాళ్ళకి మాత్రం.
ఆ! హ్మ్. వాళ్ళకి హుహు. వాళ్ళకి మాత్రమే. హ్మ్.
అండ్ సింహరాశి, కర్కాటక రాశి తప్పకుండా వచ్చి చేయించుకోవాలి ఈ టైంలో.
ఈ విధంగా. అవును. ఇంకా అడగబోతున్నాను. 12 రాశుల వారికి ఎలా ఉంటుందండి? అసలు ఎవరికైనా ప్రభావం ఉంటుందా? మంచి చెడు ఆలోచిస్తే?
సింగిల్ పర్సెంట్ ఉంటుంది, 25% మాత్రం ఉంటుంది 12 రాశుల్లోకి.
అంతే. ఆహా!
చంద్రగ్రహణంది 100% ఎఫెక్ట్ ఉంటుంది, రాజయోగమైనా దుర్యోగమైనా.
హ్మ్.
కాకపోతే ఈ సూర్యగ్రహణం వల్ల ఏంటంటే 25% మాత్రమే, అంటే మైల్డ్గా ఎఫెక్ట్ ఉంటుంది, పెద్దగా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు.
హ్మ్. మొత్తం 12 రాశులకే.
12 రాశులకి మైల్డ్ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. శుభం కలిగేటువంటి రాశులు ఏమైనా ఉన్నాయండి?
సింపుల్, మనం లాస్ట్ టైం చెప్పినట్టుగానే మళ్ళీ సేమ్ క్యాలిక్యులేషన్ వేసుకోవాలి.
హ్మ్.
నేను ఈ క్యాలిక్యులేషన్ చెప్పిన తర్వాత చాలామంది పండితులు కూడా దాన్ని ఫాలో అయ్యి నీట్గా చెప్పుకున్నారు, ఎవరికి కన్ఫ్యూజన్ లేదు.
అలాగే చెప్పారు. హ్మ్.
అందుకే నేనేం చెప్పిన పద్ధతిగా నంబర్లు చెప్పి చెప్తాను. మీరు మళ్ళీ వేరే ఏ పండితులు చెప్పినా ఈ నంబర్ల ప్రకారం చూసుకోండి, చెప్తే కరెక్ట్, లేదంటే రాంగ్.
హ్మ్. ఓకే.
ఎలా?
గ్రహణము ఏ రాశిలో అయితే సంభవిస్తుందో తన రాశి నుంచి ఆ గ్రహణం సంభవిస్తున్న రాశి ఎన్నవ రాశి అయ్యి ఉండాలి అని అంటే 4వ రాశి, 8వ రాశి, అదేవిధంగా 12వ రాశి లేదా జన్మరాశి. ఈ 4 స్థానాలు అవుతే గనక వారికి అరిష్టము, వాళ్ళకి టైం బాగా లేదు అని అర్థం. ఈ గ్రహణంకి సంబంధించిన టైం బాగాలేదు. అది ఓన్లీ 15 రోజులకే ఎఫెక్ట్ ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు.
ఇప్పుడు ఏ రాశిలో ఏర్పడుతుందండి?
ఇప్పుడు సింహరాశిలో గ్రహణం జరుగుతుంది, అంటే జన్మరాశి, అంటే తన రాశిలో జరుగుతుంది కాబట్టి సింహరాశి వారికి గ్రహణము అరిష్టము, వీళ్ళు యాగం చేయించుకుంటే మంచిది. సింహరాశి ఎవరికి ద్వాదశ రాశి అవుతుంది అని అంటే కన్యారాశి వాళ్ళకి అది ద్వాదశ రాశి అవుతుంది. సో కన్యారాశి నుంచి లెక్క పెట్టుకుంటే వాళ్ళకి అది 12వ రాశి అవుతుంది, వెనక రాశి అవుతుంది.
అవును.
కాబట్టి కన్యారాశి వారికి ఇది మంచిది కాదు. కన్యారాశి వారికి అనారోగ్యము, తర్వాత ఖర్చులు అధికమవుతాయి. సో కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు కూడా చేసే అవకాశాలు కూడా వస్తాయి కన్యారాశి వాళ్ళకి. సింహరాశి వారికి ఏంటంటే అనారోగ్యము, మానహాని అంటే అవమానాలు ఎక్కువ ఎదురవ్వడము, రూమర్స్కి గురవ్వడము, మానసిక వేదన సింహరాశి వారికి అయ్యే అవకాశాలు ఉంటాయి. 8వ రాశి వారికి అంటే మకర రాశి వాళ్ళకి సింహరాశి 8వ రాశి అవుతుంది. సో 8వ రాశి మకర రాశి అవుతుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఇది ఆరోగ్య భంగము, దెబ్బలు తాకడము, చిన్నగా యాక్సిడెంట్లు అవ్వడము, లేకపోతే బాత్రూంలో జార్లు పడ్డంలో ఏదో ఒకటి ఒంటికి దెబ్బలు తగులుతాయి. కాబట్టి గాయాలు తగలకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు? మకర రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 4వ రాశి, ఏ రాశి నుంచి 4వ రాశి అవుతుందంటే వృషభ రాశి. వృషభము, మిథునము, కర్క, సింహ. సో వృషభ రాశి నుంచి ఇది 4వ రాశి అవుతుంది కాబట్టి సుఖస్థానం. వృషభ రాశి వాళ్ళకి ఇది ప్లస్ మైనస్ రెండు ఉంటాయి.
ఓ.
ప్లస్ ఏంటంటే జీవితంలో ఇక్కడ ఈ ఇంట్లో ఉంటున్నాను, ఇక్కడ ఉంటున్నాను, ఈ ఊర్లో ఉంటున్నాను, నాకు కలిసి రావట్లేదు, నేను ఇంకా మారాలి అనుకుంటే ఇప్పుడు మారచ్చు. ఈ నవరాత్రుల్లో మారిపోవాలి.
సంకల్పం.
మారితే ఈ ఎట్లాగో గ్రహణ సమయం ఏం చేస్తుందంటే గృహత్యాగం చేయిస్తుంది. అంటే గృహత్యాగము, గృహ రుణము, మాతృ వియోగము, లేదంటే మాతృకి ఆరోగ్య నష్టము, లేదంటే వాహనాలు కోల్పోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓ.
సో ఇది వెహికల్ అమ్ముకోవాలన్నా అమ్ముకోవచ్చు, ఇల్లు అమ్ముకోవాలన్నా అమ్ముకోవచ్చు. సో ఏమైనా తెగదెంపులు చేసుకోవాలన్నా తెగదెంపులు చేసుకోవచ్చు. ఈ కలికాలం కదా, అవి అంతే. కాబట్టి ఇల్లు మారాలి అన్నా, ఊరు మారాలి అన్నా వృషభ రాశి వాళ్ళకి ఇది మంచి టైం. ఎందుకోసమంటే వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు ద్వితీయ స్థానంలో ఎవరు గురుగ్రహం ఉన్నాడు కాబట్టి వీళ్ళకి రాజయోగం ఉంటుంది. కానీ రాజయోగం ఉన్నా కానీ ఏం రాజయోగం గురుగారు చెప్తున్నారు వృషభ రాశికి ఏం పెద్ద తేడా ఏం కనిపిస్తలేదు అని అంటారు.
ఏమీ లేదనా? <laughs>
నేనేం చెప్తా అంటే స్థాన మార్పు చేయాలి. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, ఒక క్లయింట్ వచ్చాడు నా దగ్గరికి, ఇది చిక్బళ్ళాపూర్ అని ఇది ఉంటుంది మనకి బెంగళూరు దగ్గర.
కర్ణాటక.
అక్కడ నుంచి ఒక పిల్లాడు వచ్చాడు. ఆ పిల్లాడు ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇదేంది వెంచర్లు వేయడము, ఇంజనీర్గా పనిచేస్తాడనమాట. అతనికి శాలరీ వచ్చేసి 70,000 శాలరీ. నేనేం చెప్పాను, సింహరాశి మీకు నచ్చకపోతే సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరము ఉద్యోగం మానేయండి అని చెప్పి చెప్పా. మనం డిస్కస్ చేసేటప్పుడే రాశి ఫలాలు.
ఒక వీడియోలో చెప్పారు. అవును.
ఆ పిల్లాడు మాత్రం నన్ను సీరియస్గా ఫాలో అవుతాడు, గట్టిగా ఫాలో అయిపోయి the next day పోయి రిజిగ్నేషన్ ఇచ్చేసాడు. ఇచ్చేసి వాళ్ళ ఓనర్కి చెప్పాడు, లేదండి నేను జాబ్ మానేస్తున్నా అంటే, అదేందయ్యా మంచి శాలరీ ఎందుకు మానేస్తున్నా అంటే, మా గురువు చెప్పారు నేను మానేస్తున్నా చెప్పేసి అని మానేసి వెళ్ళిపోయాడు. బిజినెస్ చేసుకోమనంటే కంపెనీ పెట్టుకున్నాడు, ఇంకా ఓన్ కన్సల్టేషన్ ఒకటి ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాడు అంతే. మళ్ళీ అదే ఓనర్ పిలిపించాడు. ఓనర్ పిలిపించి, సరే నువ్వు శాలరీ చేయకుండా పర్లేదు, నీకేం కావాలి, నీకు కావాలంటే ఇంకా నీకు 1,50,000 శాలరీ ఇస్తాను, డబుల్ శాలరీ ఇస్తాను చెయ్యు అని. లేదు సార్ మా గురువు చెప్పాడు నేను జాబ్ చేయనని చెప్పి ఇదే పట్టుకున్నాడు ఆయన. మా గురువు చెప్పాడు నేను జాబ్ చేయనని. సరే ఏంది అంటే నాకే కాంట్రాక్ట్ ఇచ్చేయండి, నేను కంపెనీ పెట్టుకున్నాను, నేను ఏదైతే అది కొటేషన్ ఇస్తాను దానికి తగ్గట్టుగా నాకు కాంట్రాక్ట్ ఇచ్చేయండి అని అంటే, వాడు అన్నాడు నా కాంట్రాక్ట్ కాదు కానీ నీకు స్క్వేర్ ఫీట్కి స్క్వేర్ యార్డ్కి ఇంత, కర్ణాటకలో స్క్వేర్ ఫీట్లో సేల్ చేస్తాను, స్క్వేర్ ఫీట్ ఇంత ఇస్తాను, నీకు ఇన్ని స్క్వేర్ ఫీట్ ఇచ్చేస్తాను, నువ్వు చేసుకో అని చెప్పేసి అన్నాడు. సరే అని స్క్వేర్ ఫీట్లు తీసుకున్నాడు. ఆ వెంచర్ మొత్తం వేసే లోపల స్క్వేర్ ఫీట్లు అన్నీ సేల్ అయిపోయాయి.
ఓ
దాదాపు 1.5 కోటి లాభం తీసుకొని బయటకు వచ్చేస్తాడు.
<laughs>
తర్వాత ఏం చేశాడు, అక్షయ తృతీయకు వచ్చాడు. ఏది ఇన్నోవా కారు కొత్త తీసుకొని వచ్చాడు. గురూజీ నేను కారు కొనుక్కున్నాను, సంతోషం నాయన అని చెప్పి. మళ్ళీ మొన్న ఆఫీస్కి వచ్చి ఈసారి ధనత్రయోదశి కూడా వస్తా గురూజీ అని చెప్పి 4-5 వెంచర్లు పట్టుకున్నాడు, సంపాదించుకున్నాడు. సో టైం చేంజ్ అవ్వాలంటే నువ్వు మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. గ్రహాలు మారుతాయి. నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయ్యి నువ్వు దాన్ని పూర్తిగా నమ్మి దాని మీద ఎఫర్ట్ పెట్టకపోతే it's never work, అది జరగదు, అందుకోలేరు.
నమ్మాలి ఫస్ట్, రిజల్ట్ అందుకోలేరు. కరెక్ట్.
నువ్వు మెంటల్గా ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు కన్యారాశి వాళ్ళకి ఈ దసరా నుంచి కన్యారాశి వాళ్ళకి జస్ట్ 60 days lucky time, 60 రోజులు లక్కీ టైం.
ఓ
ఎందుకోసమంటే అతిచారుడైన గురుడు కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయిపోతాడు, అతిచారంగా వచ్చేస్తాడు. కర్కాటక రాశి లోపల గురువు ఎంటర్ అయ్యాడు అంటే అది ఏంటి అంటే అదృష్టం. సో వచ్చాడు అన్నప్పుడు మళ్ళీ లక్ ఇచ్చేస్తాడు. నువ్వు ఆ 15 డేస్లో ఉన్న లక్ నువ్వు గ్యాదర్ చేసుకోగలగాలి. 15 డేస్లో చేయగలిగేది ఏంది అది చెయ్యాలి అంతే. నీ జీవితంలో రెగ్యులర్ చేసే పనులు మానేయాలి. ఏమన్నా కొడితే ఏను కుంభస్థలం కొట్టాలి అన్నట్టు ప్రయత్నం చేయాలి.
<laughs>
చేస్తే 100% సఫలీకృతం అవుతుంది. నువ్వు విశ్వసించాలి అంతే, నువ్వు నమ్మాలి, నమ్ముతా జరుగుతుంది. అందుకే కన్యారాశి వాళ్ళకి ఇది కొంచెం నెగిటివ్ టైము.
కొంచెం
ఇప్పుడు ఎవరెవరికి అదృష్ట సమయాలు అంటే ఈ గ్రహణం తర్వాత, అంటే ఈ నవరాత్రుల నుంచి దీపావళి వరకు, అంటే అక్టోబర్ 18 వరకు ఈ టైం స్పేస్ ఏదైతే ఉందో లక్కీయెస్ట్ టైం.
ఎవరెవరికి అనంటే 10, 11, 10వ స్థానము, 11వ స్థానము, అదేవిధంగా 6వ స్థానము, తర్వాత తృతీయ స్థానము. 3, 6, 10, 11 స్థానాల్లో గ్రహణం జరిగితే వాళ్ళకి అదృష్టం. మూడవ రాశి ఏ రాశి అంటే మిథున రాశి.
మిథునం.
మిథున రాశికి మిథునం, కర్కాటకం, సింహ. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఏంది అని అంటే ఇప్పుడు మంచి సమయం.
10.
మిథున రాశి వారికి మంచి సమయం అంటే వాళ్లకున్న అపవాదులు పోగొట్టుకోవడం కానీ, లేదంటే ఏదైనా సరే సాహసపూరితమైన కార్యక్రమాలు చేయడానికి కానీ ఇది మంచి సమయం మిథున రాశి వాళ్ళకి. ఆ తర్వాత మీనరాశి. మీనరాశికి ఈ గ్రహణం ఏంటి, 6వ స్థానంలో ఏర్పడుతుంది. మీనరాశికి ఏళ్ళనాటి శని ఉంది, అయినా సరే వీళ్ళకి లక్ టైం ఉంది కాబట్టి ఈ సమయంలో ఏదైనా సరే రుణాలు తీర్చేసుకోవడము, సెటిల్మెంట్స్ చేసుకోవడము, అప్పులు తీర్చేయడము, ఇదంతా కూడా మీన రాశి వారికి ఇది మంచి సమయం. ఏది ఈ 15 రోజులే, ఇంతకన్నా ఎక్కువ లేదు.
ఓ
టైం డ్యూరేషన్ చాలా తక్కువ, 15 రోజులు.
15 days.
మళ్ళీ పూర్ణచంద్రుడు వచ్చేంత వరకు మాత్రమే ఈ ప్రభావం ఉంటుంది. ఆ తర్వాత రెండు రాశులు, అదేమిటంటే తులారాశి, వృశ్చిక రాశి. ఈ రెండు రాశులకి ఏంటంటే కనుక అదృష్ట యోగం. విదేశాలకు వెళ్ళాలన్నా, ఉద్యోగంలో మార్పు తెచ్చుకోవాలన్నా, వ్యాపారం చేయాలి అన్నా వీళ్ళకి లక్ టైం. అందులోపల తులారాశి వాళ్ళకైతే అద్భుతమైన టైం ఇది. ఎందుకోసమంటే వీళ్ళకి 9వ ఇంట్లో గురువు ఉన్నాడు. ఈ గ్రహణం వీళ్ళకి ఇంకా కలిసి వస్తుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ నెల రోజుల పాటు, అక్టోబర్ 18 వరకు, సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 18, 22 అనుకోండి, దీపావళి వరకు ఈ నెల రోజుల డ్యూరేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది.
అబ్బో! 18 రోజులు.
మిగతా రాశులు అయితే సాధారణంగా normal, not good not bad. ఇది కుంభరాశి, అదేవిధంగా కర్కాటక రాశి, తర్వాత ధనుస్సు రాశి.
మధ్యస్థంగా ఉంటాయి.
సో ఈ రాశి వాళ్ళకి ఏంటంటే not good not bad. మేషరాశి కూడా సింపుల్గా ఉంటుంది.
ఈ విధంగా ఉండబోతుంది అన్నమాట గ్రహణం. ఒక నెల రోజులు, 15 రోజుల వరకు ఆ ప్రభావం ఉంటుందండి గ్రహణం నుంచి చూసుకుంటే కనుక.
అవునండి, అవును
15 days జాగ్రత్తగా ఉండవలసిన వారు జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం వస్తుందన్న వాళ్ళు అది అందుకునే ప్రయత్నం అయితే చేయాలని అంటారు. అయితే ఈ విశేషంగా ఈ యాగాలు, ఈ అభిషేకాలు అయితే జరుగుతున్నాయి పీఠంలో.
అవును. పీఠంలో అయితే ప్రతి అమావాస్యకి మా పీఠంలో ఇంకోటి ఏంటంటే శత్రుబాధ. చాలామందికి ఏంటంటే జీవితంలో శత్రుబాధ, రుణబాధ, మనిషిని కింద పడేసేది అదే.
అవును.
ఎందుకోసమంటే మనం మంచిగానే ఉంటాం, ఎవడో వచ్చి మోసం చేస్తాడు. జీవితంలో పడిపోయేది మోసం వల్ల మాత్రమే పడిపోతాం, లేదా రుణం వల్ల పడిపోతాం. 3 రూపాయల వడ్డీకి, 5 రూపాయల వడ్డీకి తీసుకుంటాం, లేదంటే ఎవడో కూడా వస్తాడు, అగ్రిమెంట్ చేసుకుంటాడు, మన ల్యాండ్ అమ్మనివ్వడు, వాడు కొనుక్కోడు, కోర్టులో కేసేస్తాడు. ఇట్లా చాలామందికి చాలా ఇబ్బందులు.
ఇలాంటివే ఉంటాయి.
ఏ ఇబ్బంది ఉన్నా మా శ్రీచక్ర పీఠానికి వచ్చి అమావాస్య రోజున బగళాముఖి చేసుకోండి. ఇప్పుడు ఈ అమావాస్య ఏంటంటే బగళాముఖి సమేతంగా సూర్యయాగం. కాబట్టి ఈ సమయం చాలా పర్ఫెక్ట్ సమయం ఇది.
రెండు కలిపి.
కాకపోతే మీరు వస్తే మీకు ఒక లాకెట్ ఇస్తాం, రావుకేతు లాకెట్ ఇస్తాము.
ఓ ఆహా.
అమ్మవారిది యాగం చేసుకోండి. జస్ట్ 18,000 ఉంటుంది, ఇంక ఎక్కువ లేదు తక్కువ లేదు, ఓన్లీ 18,000. ఎంతమంది వచ్చినా యాగం ఉంటుంది, రాత్రిపూట యాగం ఉంటుంది. యాగం చేసుకొని తెల్లారితే మళ్ళీ దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి.
మొదటి రోజు
చక్కగా గంగానది స్నానం చేసి సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకొని మీ జీవితంలో కావాల్సిన పనులు మీరు వెళ్ళిపోండి, బాగుంటుంది.
చక్కగా.
కాబట్టి శ్రీచక్ర పీఠంలో మాత్రమే ఈ యాగం జరుగుతుంది, వేరే ఎక్కడ కూడా జరగదు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈ శ్రీచక్ర స్ఫటికలింగము, రావుకేతు లాకెటు, అదేవిధంగా అమ్మవారి యొక్క శ్రీచక్రం బిళ్ళ, ఇవి అందరికీ కానుకగా ఇవ్వడం జరుగుతుంది. అవి తీసుకొని మీరు మీ అనుష్ఠానాలు చేసుకుంటే జీవితంలో బాగుపడతారు.
అది ఎప్పుడైనా సరే అనుష్ఠానం చేసుకునేటప్పుడు వాటితోనే చేసుకోవచ్చు అని అంటారు.
చేసుకోవాలి. గ్రహణ సమయంలో గురువు దగ్గర నుంచి ఉపదేశం తీసుకున్నా, గురువు నుంచి ఏ మంత్రం తీసుకున్నా అది తప్పకుండా సత్ఫలితాన్ని ఇస్తుంది. మొన్న అందరికీ త్రక్షరి మంత్రం ఇచ్చాను. నెక్స్ట్ ఇయర్ వాళ్ళందరూ గుడ్ న్యూస్ తోటి వస్తారు. నెక్స్ట్ ఇయర్ ధనత్రయోదశి కానీ వాళ్ళందరూ వస్తారు హ్యాపీగా.
అమ్మవారి దయ.
ఈసారి ధనత్రయోదశికి కూడా వస్తారు చాలామంది. ఈసారి ధనత్రయోదశికి 150 మందికి అవకాశం ఇస్తున్నాం, 150 మంది వస్తారు ఈసారి.
ఒక 50 మందికి ఎక్స్ట్రా పెంచారు ఈసారి.
అది ఎక్స్ట్రా ఈసారి ఇచ్చాం.
కానీ అదృష్టమేనండి ఈ సమయంలో తీసుకోవడం అనేది. అందులో ఆదివారం సెలవు రోజు కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళందరూ, సమయం ఉంది అన్న వాళ్ళు కుదుర్చుకుని మరీ వచ్చి ఆ రోజున శ్రీచక్రపీఠాన్ని సందర్శించండి. గురువుగారు చేయించేటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.